Welcome to 30 days mehndi series. ఈరోజు మనం డే 16 అండ్ 17లో ఉన్నాము. ఈరోజు వచ్చేసి మనం ఒక బ్రైడల్ డిజైన్ అయితే వేయబోతున్నాము. అండ్ ఈ డిజైన్ బ్యాంగిల్ లెంత్ నుంచి ఉంటుంది. అండ్ మనం ఏ బ్రైడల్ డిజైన్కైనా ఫస్ట్ 4 లైన్స్ అనేవి ఇంపార్టెంట్. నేను ఇక్కడ లోటస్ ఫినిషింగ్ ఎండింగ్ ఎలా చేస్తున్నానంటే లోటస్ తోటి ఒక ఫ్లవర్ని క్రియేట్ చేసి దానికి కొన్ని కొన్ని ఎలిమెంట్స్ యాడ్ చేసి పైన ఫిల్లింగ్స్ని క్లోజ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా. సో లోటస్ ఎలా వెయ్యాలి అన్నది మీకు ఫ్లవర్స్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ మనం ఒక డాట్ షేప్ డ్రా చేయాలి, దానికి కొన్ని పెటల్స్ యాడ్ చేయాలి. దాని పక్కల ఎంప్టీ స్పేస్ ఉండొద్దు కాబట్టి కొన్ని కొన్ని ఎలిమెంట్స్ అయితే యాడ్ చేస్తున్నాం మనం. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఒక ఫిల్లింగ్ అయితే అనుకుంటున్నాను. అండ్ దీన్ని మనం ఎలా క్లోజ్ చేయాలి అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక బ్రైడల్ డిజైన్లో మనం 100 వరకు లైన్స్ అనేది డ్రా చేస్తామని. సో మనం ఇప్పుడు మళ్ళీ 4 లైన్స్, అవి పైన 4 లైన్స్, కింద 4 లైన్స్. సో మళ్ళీ ఇప్పుడు మనం మిడిల్లో ఒక లైన్సే తీసుకుంటున్నాను. లైన్సే తీసుకొని దానికి చైన్ యాడ్ చేస్తున్నాను. చైన్ యాడ్ చేసి మళ్ళీ మిడిల్లో లైన్స్ తీసుకొని, ఎలా అంటే క్రాస్ లైన్స్ తీసుకోండి. క్రాస్ లైన్స్ తీసుకొని మళ్ళీ క్రాస్ లైన్ తీసుకొని ఒక ఏమంటారు స్క్వేర్ షేప్లో డ్రా చేసుకోండి. డ్రా చేస్తే దాని మధ్యలో కొన్ని స్ట్రోక్స్, ఇది బాగుంటుంది డిజైన్. ఆఫ్టర్ క్లీనింగ్ కూడా చాలా లుక్ అండ్ వెల్వెట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నేను ఇదొక్కటే తీసుకొని మిడిల్లో మండలా డిజైన్ని క్రియేట్ చేస్తున్నాను. సో అందుకోసమని నేను ఈ ఒక్క ఎలిమెంట్తోనే డిజైన్ని క్లోజ్ చేశాను. ఈ వీడియో డే 69, 17 ఎందుకు పెట్టాను అంటే, మనం బ్రైడల్ డిజైన్ ఎలా అంటే బ్యాంగిల్ లెంత్ నుంచి తీసుకోవాలి, అదొకటి డే 16. అండ్ ఇంకోటి వచ్చేసి మండలా డిజైన్స్. సో ఈ రెండు కాంబినేషన్లో ఒక డిజైన్ని క్రియేట్ చేద్దాము అని ఈ డిజైన్ రెండు ఒకే వీడియోలో అయితే చూపిస్తున్నాను. బ్రైడల్ డిజైన్స్ పెద్దగా ఏముండదు, బట్ ఏంటి అంటే మనకు చాలా రకాల ఫిల్లింగ్స్ అనేది వస్తే బ్రైడల్ డిజైన్ ఈజీగా అనిపిస్తుంది. సో నేను ఇక్కడ వేసినటువంటి ఫిల్లింగ్స్ అది ఒకటి. మళ్ళీ నేను ఫుల్ బ్రైడల్ మెహందీ డిజైన్స్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్రైడల్ డిజైన్స్లో కూడా డల్ డార్క్ కాంబినేషన్ అనేది ఉంటుంది. సో ఇదండి బ్రైడల్ డిజైన్. సో ఇప్పుడు వచ్చేస్తే నేను మెహందీ ఫీల్డ్ని ఎలా ఎంచుకున్నానో, నాకు మెహందీ అసలు వస్తుందా రాదా అని చాలామంది కన్ఫ్యూజ్లో ఉండిపోతారు. బట్ నేను వాళ్ళందరికీ చెప్పేది ఏంటి అంటే, మనకంటూ ఒక స్కిల్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక స్కిల్ అనేది ఉంటుంది. నా స్కిల్ ఏంటో తెలుసుకోవడానికి మినిమం నాకు చాలా సంవత్సరాలు అయితే పట్టింది. బట్ మీరు అలా అంటే ఏది దొరికితే అది చెయ్యడం కాకుండా మీకేం నచ్చుతుంది, అసలు మీకు ఏ స్కిల్ అయితే పర్ఫెక్ట్గా చేయగలరు అని తెలుసుకొని మాత్రమే ఏదైనా ఫీల్డ్ని ఎంచుకోండి. నేను ఎలా అంటే నాకు 2 కిడ్స్, బాబుకి 5 ఇయర్స్ అయిపోయింది. బాబుని స్కూల్లో జాయిన్ చేశాను. ఇంట్లో ఉండి ఏం చేయాలో అర్థం కాక నేను ఇన్స్టాగ్రామ్లో ఒక యాడ్ చూసి మెహందీ నేర్చుకుంటే సో అండ్ సో ఆర్డర్స్ వస్తాయి, దానివల్ల మనీ సంపాదించవచ్చు అని టక్కున ఫీజు కట్టిన ఒక 1 మంత్ కోర్స్ అయితే తీసుకున్నా. బట్ అక్కడ ఏం జరిగింది అంటే వాళ్ళు నేర్పించారు. 1 మంత్ బాగా వెళ్ళినాం, మెహందీ మంచిగా పెట్టినాం. అందులోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు అయితే చాలా కాన్ఫిడెంట్గా బయటకు వెళ్ళినాం. బట్ వెళ్ళినాక ఈవెంట్స్ లేవు. 1 మంత్ అయిపోయినాక ఈవెంట్స్ ఏం లేవు. మనకు ఎవరైనా సరే చెప్పడం వరకే ఉంటారు, అందరూ అలా అని కాదు, కొందరైతే ఉంటుండొచ్చు. సో అక్కడ నుంచి బయటకు వెళ్ళొచ్చినాక నాకు ఒక్క ఈవెంట్స్ దొరకట్లేదు. చాలా అసలు ఆలోచించి అలానే ఉండిపోయినా. బట్ మెహందీ ఒక్కటి వస్తే బాగుండదు, ఇంకా ఏమైనా నేర్చుకోవాలి అని మేకప్ కూడా నేర్చుకున్నాను. ఓన్లీ మేకప్ నేర్చుకోవాలని తన దగ్గరికి వెళితే, మేకప్ ఒక్కటే కాదు, ఈ బ్యూటీ సెలాన్ వర్క్ మొత్తం నేర్చుకో, నీకు ఎప్పుడైనా యూజ్ అవుతుంది అని వాళ్ళు చెప్తే సరే పట్టు అని నేను కూడా అందులోకి ఎంట్రీ అయినా. బట్ నేను చేసిన పెద్ద మిస్టేక్స్ ఏంటి అంటే, ఎవరో చెప్పిన దాన్ని గుడ్డిగా నమ్మి దాంట్లో ప్రాఫిట్స్ ఉంటాయి, ఒక పని వస్తే మనకు మనీ కూడా వస్తాయి అన్న ఊహతోటి నేనైతే ప్రతీది నేర్చుకుంటూ వెళ్ళిపోయినా. బట్ నాకు ఒక్క రోజు ఒక క్లిక్ అనేది వచ్చింది. నేను ప్రతి పని చేస్తున్నా కదా, నాకు ఎందుకు సాటిస్ఫాక్షన్ లేదు అని ఆలోచించినప్పుడు మొదలుపెట్టిన అసలు నన్ను నేను తెలుసుకోవడం. అప్పుడు స్టార్ట్ అయింది, నేను దేనికి సెట్ అవుతా, నా లైఫ్ అంబిషన్ ఏంటి అని. సో ఫైనలీ నా లైఫ్ అంబిషన్ అయితే నాకు తెలిసింది. మీరు కూడా మీ లైఫ్ అంబిషన్ తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చెప్పులో పెట్టండి, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే వీడియోని షేర్ చేయండి. అండ్ నేను చెప్పిన నా స్టోరీలో మీకు ఏమైనా నచ్చితే దాన్ని కామెంట్లో చేయండి. మీరు ఏం కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. సో ఫైనల్గా డిజైన్ అయితే చాలా బాగుంది. నేను దీనికి సంబంధించి ఒక షార్ట్ వీడియో, ఫన్ వీడియో చేశాను. నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్ ఉంది, వెళ్ళి చూడండి.